This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
రైతు సోదరులందరికీ మా నమస్కారం. మరి మా డైరీ వచ్చి appaji dairy farm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మా దగ్గర ప్యూర్ murrah జాతి గేదెలు, గ్రేడెడ్ murrah జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బాడి క్రాసింగ్ గేదెలు, ఈ నాలుగు రకాల గేదెలు కూడా మా దగ్గర మూడు వందల అరవై రోజులు గేదెలు ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు ఉంటాయండి. ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి గేదెల రేటు కూడా బాగా తగ్గి ఎనభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు ఉంటాయి. మీకు ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు మా దగ్గర ఉంటాయి. మీకు ఎవరికైనా murrah జాతి గేదెలు కావాల్సి వస్తే మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను. సూడి గేదెకి అయితే ఇరవై రోజులు గ్యారంటీ పాటు ఇస్తానండి. ఈనేసిన గేదె అయితే మీకు రెండు పూటలు పాలు చూపించి మీకు ఇరవై రోజుల దాకా పూర్తి గ్యారంటీ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నది మన appaji dairy farm లో ఎప్పుడు కూడా అందిస్తాను. ప్రతి రైతు కూడా గేదెలు అందిస్తాను. మీకు ఎవరికైనా murrah జాతి గేదెలు కావాల్సి వస్తే మరి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేస్తుందిగా ప్రతి రైతు ప్రతి రైతు సోదరుని కూడా కోరుతున్నాను. మరి నా నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight, దాన్ని కాల్ చేసి డైరెక్ట్గా రండి.
Hi everyone, Appaji dairy farm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. హెవీ సైజ్ ఉంది గేదె చూసుకోవచ్చు. ఇది మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. గేదెల ధరలు వీళ్ళ దగ్గర ఎనభై వేల కానించి లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయి. Eighty thousand to one lakh thirty thousand. అవి ఇచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఈ గేదెలు అయితే ఆల్రెడీ అమ్ముడైపోయినాయి, లోడ్ చేస్తున్నారు. రోజు మీద పాలు ఎనిమిది లీటర్ల కానించి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. అంటే పూటకు నాలుగు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు. సైజులు కూడా చూసుకోవచ్చు మీరు, గేదెలు క్వాలిటీలు కూడా చూడవచ్చు. ఇక్కడ గేదెలు కొన్న వాళ్ళు అన్ని రెండో ఈత గేదెలు, మూడో ఈత గేదెలు కొన్నారు. Second lactation buffaloes and third lactation buffaloes. ఎవరికైనా సరే murrah జాతి గేదెలు, గ్రేడ్ murrah జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాద్ క్రాస్ గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, nine three four six zero eight two one double eight, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. వెళ్ళి చూసి అన్ని విధాలుగా చెక్ చేసుకుని మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. రాజమండ్రి దగ్గర వరకు వెళ్తే చాలు, వాళ్ళే వచ్చి పికప్ చేసుకుని వాళ్ళ dairy farm దగ్గరికి తీసుకుని వెళ్తారు. గేదెల గురించి మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.